ఓకే, ఇది మీ చాం
ఏమో చెప్పారంట. చిల్డ్రన్ హోమ్ ఎక్కడుందో శిశు ఇదే, ఇక్కడే ఉండాలి అని చెప్పారు.
ఇదేనా సార్? ఆయా పోస్ట్. నీ పేరు
నా పేరు అదస్సారాణి సార్.
అమ్మా?
అదస్సారాణి సార్.
నీ పేరు చౌకీదారు, చౌకీదార్ పోస్టు. నీ శాంతి, ఏం పోస్ట్ నీది?
ఆయా పోస్ట్ సార్.
ఆయా పోస్టు. మరి ఇక్కడ చాలామంది పిల్లలు ఉండాలి కదా,
ఉన్నారు సార్, ఉన్నారు.
స్కూల్కి స్కూల్కి వెళ్ళారు సార్ నలుగురు.
స్కూల్కి వెళ్తారు సార్.
మొత్తం ఎంతమంది పిల్లలు ఇక్కడ?
తొమ్మిది మంది సార్.
తొమ్మిది మందా? మరి ఇంకొకళ్ళు రావాలిగా ఈ షిఫ్ట్లో.
అంటే నలుగురే ఉన్నారు సార్ ఆయాలు. నలుగురు సాయంత్రం సాయంత్రం ఇద్దరు, మార్నింగ్ ఇద్దరు చేస్తున్నారు షిఫ్ట్ వైజ్.
మిగతా రెండు ఏమి? ఏమ్మా?
మార్నింగ్ ఇద్దరు, నైట్ ఇద్దరు చేస్తున్నారు.
నేను నిరంతరం నా పిల్లల్ని చూసినట్టు చూస్తూ ఉంటాను నేను, ఈ పిల్లలకి ఏం జరుగుతుందనేది.
సార్.
మీరు బతుకు తెరువు, గవర్నమెంట్ మీకు బతుకు తెరువు ఇచ్చింది, ఎంత వస్తుంది మీకు?
ఎనిమిది వేలు సార్. ఎనిమిది వేలు
నీడ పట్టును కూర్చుంటారు, పిల్లల్ని ఆడించుకుంటారు, మీ డబ్బులు మీకు వస్తున్నాయి, షిఫ్ట్లో చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ బిడ్డల్ని గన పొరపాటున కొడి కొట్టినారంటే నా బిడ్డల్ని కొట్టినట్టే, నీ బిడ్డల్ని కొట్టినట్టే ఇస్తాం మనం, అంతే.
సార్.
మంత్స్ తెచ్చుకొచ్చాము, మేము వచ్చాము, మాకు ఉద్యోగానికి తెల్లారింది, మీకు తెల్లారలేదా? ఇష్టానుసారమైన టైమింగ్ వస్తున్నావు. ఇక్కడ పిల్లలకి ఏం జరుగుతుందో చూసుకుంటున్నావా?
చూస్తున్నాను సార్.
ఈ బిడ్డకి ఇంత బక్కగా అయిపోయింది, హాస్పిటల్ తీసుకెళ్లారా?
టూ టైమ్స్ తీసుకెళ్ళాం సార్ గవర్నమెంట్ హాస్పిటల్కి. ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేశారు సార్.
డిఎంహెచ్ఓతో మాట్లాడా వెంకట్? తక్షణమే సిడబ్ల్యూసి చైర్మన్తో మాట్లాడాలి.
సార్.
పిల్లల్ని అడాప్షన్కి మనము మన సైడ్ నుంచి మనం ఏమాత్రం కూడా నిర్లక్ష్యం లేకుండా అడాప్షన్కి చేయాలి. నెంబర్ వన్ వర్క్ మీదది.
సార్.
సీసీ కెమెరాలు పెట్టి మీ మొబైల్ ఫోన్కి, నా మొబైల్ ఫోన్కి, ఎస్పీ గారి మొబైల్ ఫోన్కి, డిఎంహెచ్ఓ మొబైల్కి నలుగురికి యాక్సెస్ ఇవ్వాలి.
అలా.
అమ్మ, ఇప్పుడు స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ సా అని ఉంది, ఐసిడిఎస్ పీడీ ఆఫీస్కి అటాచ్డ్. ఇందులో ఒక బిడ్డ వన్ ఇయర్ బేబీ, ఆమెకి సమ్ ప్రాబ్లం ఉంది, ఏదో పేగుల్లో హెర్నియా సంథింగ్ ఉంది. ఆమె ఏం తిన్నా వామిటింగ్ చేసుకుంటుంది, ఆమె వెయిట్ లాస్ అయిపోయింది ఆ బేబీ. సో ఇప్పుడు మీరు ఇమీడియట్గా వచ్చి ఆ బేబీని చూసుకొని ఎక్కడ చేర్పించాలో చేర్పించి ఆమె స్పీడీగా రికవరీ కావాలి నాకు. You please come here immediately. Paediatricians ఎంతమంది ఉన్నారమ్మా? ఒక్కొక్కరు ఒక్కరోజు కనీసం వచ్చి ఒక టెన్ మినిట్స్ ఈ పిల్లల్ని చూసి వెళ్ళాలి.
Protection officer. Protection officer.
Protection officer. వీళ్ళకి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరమ్మా మీ కంట్రోల్లో వీళ్ళు?
కంట్రోల్ అంటే డీసీపీయు అని, డీసీపీఓ అని.
ఎక్కడ కూర్చుంటున్నారు వీళ్ళు? Where is their office?
వీళ్ళు వేరే Office sir, rent బిల్డింగ్లో వీళ్ళు ఉంటారు.
నువ్వేంటి?
D C P
D C
ఈయన కంట్రోల్లో వీళ్ళందరూ.
district child protection.
child protection
ఆయన
protection officer. Child
protection officer. ఎవరు సూపరింటెండెంట్? ఎవరు సూపరింటెండెంట్? మనం ఇందులో కూడా ఎవరు ఇది ఇవన్నీ ఇస్తున్నారా పిల్లలకి? పిల్లలతో కూడా మాట్లాడతాం.
ప్రజెంట్ ఒక వ్యక్తి ఉంది సార్. రాత్రి
రాలేదు సార్. పదింటికి స్టేషన్ దగ్గర వదిలేస్తానన్నారు, ఇంకా పిలవలేదు.
ఈరోజా ఇక్కడంతా బాగానే ఉందా మీకు?
మార్నింగ్
బాగానే ఉంది సార్.
అంటే రాజలక్ష్మితో ఏడు రూమ్స్ సార్.
తొమ్మిదిలో నైట్ డ్యూటీ ఒకరు చేశారా?
నైట్ చందు అని సెక్యూరిటీ గార్డ్ సార్.
ఎవరు నైట్ చేశారు? ఎనిమిది మంది ఉండాలి, ఇప్పుడు ఆరుగురు ఉన్నారు.
ఎనిమిది మంది, ఆరుగురు ఉన్నారు సార్. ఇంకో ఇద్దరు ఐదు సార్.
ఆరుగురు అంటే ఇంకిద్దరు ఎవరు? ఇండిసిప్లిన్గా నడిపిస్తున్నారా? నువ్వేం చేస్తావు చెప్పమ్మా?
Legal counselling legal counselling sir.
Councillor. ఏం చదువుకున్నావు?
L L B sir.
LLB. నీ పేరు?
Sirisha sir.
Sirisha.
నేను psycho social counselling sir.
So మీరు కౌన్సిలింగ్ ఇవ్వరు, మీరు only Legal aspects.
Legal sir.
మీరు
Psycho social counselling sir. నా పేరు బేబీ.
నువ్వు రీసెంట్లీ సెలెక్ట్ అయ్యావు.
అవును సార్.
ఓకే, చెప్పమ్మా.
నేను వచ్చిన ప్రతి కేసుకి కౌన్సిలింగ్ ఇస్తాను సార్. అది షెల్టర్ అవని, ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, స్టేషన్ నుంచి వచ్చినైనా, తర్వాత గ్రీవెన్స్ నుంచి వచ్చినైనా, హాస్పిటల్లో పాయిజన్ కేసు అయినా ప్రతి కేసుకి కౌన్సిలింగ్ ఇస్తాను సార్. ఈ కౌన్సిలింగ్తో సాల్వ్ అయితే అయ్యింది సార్. లేని పక్షంలో ఆమెకి ఏమైనా కోర్టు ద్వారా కానీ, లేకపోతే మెయింటెనెన్స్ అని కానీ, డైవర్స్ చేసుకుంటున్నానని కానీ అలాంటివి ఏమన్నా అన్నప్పుడు లీగల్ కౌన్సిలర్కి ఫార్వర్డ్ చేస్తాను. తర్వాత అవేర్నెస్ మీటింగ్స్లో.